హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇదైతే Monday రోజు బ్లాగ్ అనమాట. టైం అయితే 5:50 అలా అవుతుంది. నేను కొంచెం ఎర్లీగానే లేచాను అనమాట. ఎందుకంటే కొంచెం వర్క్ ఎక్కువ ఉంటుంది కదా, Monday క్లీనింగ్ అదంతా ఉంటుందన్నమాట. సో ఇంకా సండే అంతా నాన్ వెజ్ ఫుల్ ఇంట్లో ఎక్కడ చూసినా. ఇంకా నేనైతే నైట్ తిన్న సామాన్లు కూడా ఏమీ క్లీన్ చేయను, అలా అలవాటైపోయింది ఎందుకో. ఇంకా మార్నింగ్ లేవగానే అన్నీ క్లీన్ చేసుకోవాలి కదా, మళ్ళీ క్యారేజ్ చేయాలి లంచ్కి, లడ్డుకి, మా హస్బెండ్కి, అందుకోసం అనేసి కొంచెం ఎర్లీగానే లేచాను. ఇంకా లేవగానే ఫస్ట్ సామాన్లు అన్నీ కడిగేసాను అనమాట. తర్వాత స్టవ్ అంతా కడిగేసి క్లీన్ చేసేసుకొని ఇంకా రైస్ అయితే పెట్టేశాను ఒక పక్క. ఇంకా ముందు రోజు కొన్ని వెజిటేబుల్స్ తీసుకొని ఉన్నాను. ఇంకా అనపగింజలు రెడీగా ఉన్నాయన్నమాట. అవే చేద్దాం అనుకున్నాను, అవే పెడతా ఉన్నాను అనమాట. పప్పు పులుసు కూడా చేయొచ్చు కానీ నేను ఎక్కువ పప్పే చేస్తుంటాను, పులుసు ఎక్కువ చేయను అనమాట. అంటే మసాలా కర్రీ లాగా చేస్తారు కదా, ఆ కర్రీ అనమాట. ఈ మధ్య ఎక్కడ చూసినా అనపకాయలే. వీక్లీ 2 టైమ్స్ 3 టైమ్స్ కూడా చేస్తా ఉన్నాను ఒక్కొక్కసారి. ఇంకా మా ఇంట్లో వాళ్ళు అడగట్లేదు కానీ ఈ కర్రీ ఎక్కువ చేస్తున్నానని బయట వాళ్ళు అడుగుతున్నారనమాట. ఏంటి ఎప్పుడు వీడియోస్లో కూడా ఈ కర్రీనే పెడుతున్నావు అని అడుగుతూ ఉన్నారనమాట. సో బోరేం కొట్టలేదు. అవి పప్పు చేసేసి ఇంకా ఇంట్లో కొన్ని దొండకాయలు ఉన్నాయన్నమాట. చట్నీ చేద్దామని అలానే పెట్టి పెట్టాను కానీ అన్ని రోజు ఒక 2-3 అలా మాగిపోతూ ఉన్నాయి. ఇంకా ఎందుకు వేస్ట్ చేయడము, ఇంకా కొన్నే ఉన్నాయన్నమాట. అవి కూడా ఇంకా అయిపోతాయి, మాగిపోతాయి అనేసి కొద్దిగా మాత్రమే తాలింపు చేసుకున్నాను అనమాట. అవి క్యారీకి పెట్టలేదు, నేనే తిన్నాను. ఇంకా మా హస్బెండ్ లడ్డు కూడా వెళ్ళిపోయారనమాట. ఇంట్లో పొద్దు పొద్దున్నే హడావిడి టెన్షన్గా ఉంటుంది, టైంకి చేస్తానా చేయలేనా అనేసి రోజు ఇలానే ఉంటుందన్నమాట. సో ఇంకా చేసేసి వాళ్ళైతే వెళ్ళిపోయారు. లడ్డు కూడా లంచ్ బాక్స్ ఇచ్చి పంపించేశాను అనమాట. ఇంకా ఇంటికి రాగానే మొత్తం ఇంట్లో అంత చెత్తలు తోసేసి బయట కడిగి ముగ్గు పెట్టలేదు ఇంకాను. స్నానం చేశాక ఒకేసారి పెట్టేద్దాము అనేసి ఇంకా స్టెప్స్ పైన అంతా గలీజ్గా ఉంటే తోస్తూ ఉన్నాను. నేనైతే మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉంటామన్నమాట పైన. సో ఇంకా పైన ఓనర్స్ ఉంటారు సెకండ్ ఫ్లోర్లో. ఇంకా ఇక్కడ కొంచెం స్పేస్ తక్కువ అనమాట. ఇంకా మా ఇంటి ముందే వెళ్తారు వాళ్ళు, అంటే మా ఇంటి మీదుగా వెళ్తారనమాట. ఇంకా చెప్పులు వేసుకొని నడుస్తారు కదా, దానివల్ల దుమ్ము కొంచెం మట్టి అలా వస్తూ ఉంటుంది. వీక్లీ 2 టైమ్స్ అయినా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా పిల్లలు ఉన్నారు కదా. ఇంకా అది మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి ఇల్లు అయితే తుడిచేసాను. ఇంకా బెర్రీని కూడా ఫ్రెష్ అప్ చేయించేసాను అనమాట ఒకేసారి. ఇంకా ఫాస్ట్గా ముగ్గు అయితే పెట్టేసి పువ్వులు కూడా పెట్టాను కదా. ఈ పువ్వులు కొంతసేపు కూడా ఉండవన్నమాట, పెట్టిన కాసేపు కూడా ఉండవు, అవి మొత్తం పోతాయి అన్నమాట. ఇంక నేను వేసిన ముగ్గు అంతా తొక్కేసి ఈయన గారు మళ్ళీ ముగ్గేస్తూ ఉన్నాడు. అన్నీ ఇంకో డబల్ డబల్ పనులే చేస్తూ ఉంటాడనమాట. ఎంత ఎర్లీగా లేచినా ఎంత టైంకి చేయాలనుకున్నా కూడాను పిల్లలతో అస్సలు అవ్వదనమాట. ఎలా అయినా సరే లేటే అవుతుంది. నాకైతే టైం 10:30 అలా అయిపోయింది అప్పటికే. ఇంకా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ప్రశాంతంగా పూజ అయితే చేసుకుంటా ఉన్నానమాట.
మంచిగా దేవుడి పాటలు వింటూ పూజ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. మీలో ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ చేయండి. చాలామందికి ఇష్టమే ఉంటుంది. సో నేను ఇంకా పూజ స్టార్ట్ చేశాను అనుకోండి, అక్కడికి వచ్చేస్తాడనమాట. అది చెయ్యి ఇది చెయ్యి అని అన్నీ పీకుతూ ఉంటాడు. పిల్లలంటే ఇంతే కదా. సో ఇంకా ఫ్రూట్స్ ఏం లేవనేసి నేను టొమాటో పెట్టాను అనమాట. టొమాటో కూడా ఫ్రూటే కదా. ఇంకా పూజ అయిపోయాక నేనైతే తినేసాను అనమాట. టైం అప్పటికి 11 అలా అయిపోయింది. ఇంకా డే టైంలో ఎలా అంటే ఒక 1 అవర్ కూడా పడుకోడు అనమాట బెర్రీ అయితే. ఈ మధ్య కొంచెం పెరిగాడు కదా, ఇంకా నైట్ వరకు మేల్కొనే ఉంటాడు. ఒక అర్ధ గంట పడుకుంటే డే టైంలో ఇంకా నైటే అనమాట. దానివల్ల నేను వీడియోస్ కూడా ఎక్కువ ఏం తీయట్లేదు, లైవ్ కూడా చేయట్లేదు అనమాట. అందుకే నైట్ లైవ్ చేస్తూ ఉన్నాను ఈ మధ్య. డే మొత్తం వాడితోనే సరిపోతుంది. ఇంకా బట్టలు అయితే చాలా ఉన్నాయి, లిక్విడ్ లేదనేసి వాషింగ్ చేయలేదనమాట. ఇంకా తెచ్చి వేసాను. యూనిఫామ్ కూడా లేదనమాట బెర్రీకి అయితే. ఎక్కువ పిల్లలవి నావే ఉన్నాయి. ఇంకా మొత్తం వాషింగ్ 2 సార్లు వేసాను వాషింగ్ మిషన్కి. ఇంకా అవైతే ఆరేస్తా ఉన్నాను. లడ్డు వచ్చే టైం కూడా అయిపోయిందనమాట. 2 సార్లు వేసాను కదా, ఆల్రెడీ వేసినవి తీసేసాను, మళ్ళీ ఇవి సెకండ్ టైం అనమాట. నార్మల్గా పెట్టేస్తే తొందరగానే అయిపోతాయి, కానీ నేను కాసేపు అలానే నానబెడతాను అనమాట మిషన్లో. కొంచెం పిల్లలు ఉన్నారు కదా, ఎక్కువ మురికి అలా ఉంటుందనేసి మిషన్లో అట్టే నానబెడతాను కాసేపు. అట్లే ఉండడం వల్ల కొంతసేపు నాని బాగా నీట్గా వస్తాయి. దానివల్ల అయితే ఎక్కువ టైం పడుతుంది మిషన్కి బట్టలు. ఇంకా నాకు ఈవినింగ్ అలా అయిపోయింది, 4:30కి అలా లడ్డు వచ్చాడనమాట. ఇంకా తినడానికి ఏం లేవు అని అడుగుతూ ఉంటే ఒక 2 డేస్ బ్యాక్ అట్లా తీసుకున్నాను అనమాట. sweet potato కొన్ని తీసుకున్నాను, బాగుంటాయి కదా, చాలా బాగుంటాయి. నేనైతే పచ్చివి కూడా తింటాను, అంత ఇష్టం అనమాట. సో ఇంకా ఉడకబెట్టుకొని తిందాము, పిల్లలు కూడా తింటారు కదా అనేసి తీసుకున్నాను. కానీ మర్చిపోయాను, అవి అట్లనే ఉన్నాయి. ఇంకా అవైతే ఉడకబెడతా ఉన్నాను. నార్మల్గా నేను చిన్నగున్నప్పుడైతే ఇవి పచ్చివే తినేవాళ్ళము, ఉడకబెట్టినా కూడా డైరెక్ట్గా అట్లే తినేవాళ్ళం. కానీ ఇప్పుడైతే పెద్ద స్వీట్ ఏమి ఉండట్లేదు, చప్పగా అనిపిస్తుంది నాకైతే. అందుకోసమని నేను కొంచెం చక్కెర వేసాను అనమాట, మిక్స్ చేసేసి అలా అయితే తిన్నారనమాట పిల్లలు. ఒట్టివి పెడితే తినలేదు, బాగాలేదు చప్పగా ఉందన్నాడు లడ్డు అయితే. ఇంకా వాడి కోసం కొద్దిగా షుగర్ వేసి అట్లా మిక్స్ చేసి పెడితే బాగుందంట, తిన్నారు ఇద్దరు. వీడియో అయితే ఇంతే అనమాట. సో ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి, నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి.